ఆయన chandrababu naidu గారు హుందాతనం అనే మాటలు మాట్లాడుతున్నాడు, కానీ ఆయన జీవితంలో చేసిన పాపాలన్నీ పండినాయి. మీరు మీ వయసు మీద పడింది కాబట్టి మీరు హుందాతనమని ఎన్ని మాట్లాడినా మీరు మేకతోలు కప్పుకున్న గుంటనక్క. chandrababu naidu గారు అధికారం పోయిందన్న దుగ్ధతో ఇంకో 2-3 ఏళ్ళు ఆగలేక, తన కొడుకుని ప్రయోజకుని చేయలేక, ఆడేమో పప్పు గుత్తి అయిపోయాడు ఆ లోకేష్ అనేవాడు. ఆడికి మీటర్ లేదు, మోటార్ లేదు, మ్యాటర్ లేదు, ఏమీ లేదు. కాబట్టి ఎన్ని జాకీలు, క్రేన్లు, రాడ్లు పెట్టి హైదరాబాద్ నుంచి వార్తలు రాయించి మా కుల పెద్దలందరినీ సమావేశపరిచి నా కొడుకుని ముఖ్యమంత్రి చేయండి, నన్ను ప్రధానమంత్రి చేయండి, నా కొడుకుని ముఖ్యమంత్రి చేయండి, నన్ను ప్రధానమంత్రి చేయండి అని ఎన్నికలకు ముందు ఈయన చేసిందంతా చూశాం కదా. ఇప్పుడు కూడా అదే, తన కొడుకుని ప్రజలు ఆమోదించలేదు. ఒక శాసనసభ్యుడి స్థానానికి కూడా ఓడించి చేదరించారు. అతని వల్ల ఏం తేలట్లా. ఒక అప్రయోజకుడైన
హార్డ్ కోర్ వైసీపీ నాయకులు కూడా ఇలా మాట్లాడలేదండి. నిజంగా కమ్మ కులస్తుల్ని ఎవరెవరైతే శత్రువులుగా చూసే సామాజిక వర్గాలు ఉన్నాయో ఆ సామాజిక వర్గాల్లో వ్యక్తులకు కూడా chandrababu naidu గారిని ఎంత దారుణంగా మాట్లాడడానికి మనసు ఒప్పలేదు. లోకేష్ గారిని ఎంత పర్సనల్గా టార్గెట్ చేయడానికి, నిజంగా లోకేష్ గారి మీద అప్పుడు జరిగిన ట్రోలింగ్, ఆ పదాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ ఇతను సృష్టించినయే. పోనీ ఏమన్నా శత్రువా? పోనీ chandrababu naidu గారు లోకేష్ గారు ఎప్పుడైనా ఇతను ఏమైనా అన్నారా? ఇతను ఏమైనా కొట్టారా? లేకపోతే ఏమైనా కేసుల్లో పెట్టారా? లేకపోతే ఏమైనా దాడి చేయించారా? ఏమీ లేదు. కేవలం కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ అయిపోతుంది, ఏ జగన్మోహన్ రెడ్డి గారు 30 సంవత్సరాలు ఉంటానంటున్నారు, ఇప్పుడే మనం ఈ పడవలోంచి ఆ పడవలో దూకేయాలి. పోనీ దూకే, నిన్నెవడొద్దన్నాడు? దూకేసిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో నేను పడాలంటే ఇగో chandrababu naidu గారి దగ్గర, ఎందుకంటే మరి ఆయన దగ్గర పెట్టుకున్నాడు కదా, ఏ చదువుకున్నవాడనో లేకపోతే తెలివైనవాడనో ఏదో కారణాలతో దగ్గర పెట్టుకున్నాడు కదా, అవన్నీ చూసి ఇప్పుడు chandrababu naidu గారి రహస్యాలన్నీ చెప్పేస్తే, లేకపోతే chandrababu naidu గారిని కించపరుస్తూ మాట్లాడేస్తే నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మార్కులు తెచ్చుకోవచ్చు, ఆయన దగ్గర అవకాశాలు పొందొచ్చు అనే ఒక నీచమైన ఆలోచన అంతే ఇది. ఇప్పుడు ఎందుకండి ఇప్పుడు ఇతను ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో హైదరాబాద్ పోయాడు, హైదరాబాద్లో దాక్కున్నాడు ఆల్మోస్ట్. ఒక ఎమ్మెల్యే ఇక్కడ ఉన్న కార్యకర్తల్ని క్యాడర్ని వదిలేసి హైదరాబాద్ పోతాడా? ఎందుకు అంత పర్సనల్గా టార్గెట్ చేయాల్సిన అవసరం ఎందుకు? అరే ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎంత దారుణంగా మాట్లాడలేదు, ఆ శ్రీకాంత్ రెడ్డి ఎంత దారుణంగా మాట్లాడలేదు, ఆ కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఎంత ఘోరంగా మాట్లాడలేదు, అవినాష్ రెడ్డి ఎంత దారుణంగా మాట్లాడలేదు, జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణంగా మాట్లాడలేదు. నీకేంటి పని? నీకేంటి నోటు దోల? నీ నోటు దోల నిన్ను ఇక్కడ తీసుకొచ్చింది వేళ. ఎవడన్నా ఎందుకు జాలి పడతాడండి? ఓ తెలుగుదేశం కార్యకర్తగా మాకే నిన్న కాక మొన్న పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు మాకే బాధ అనిపించిందండి వల్లభనేని వంశీ మాటలు. అదేంటండి ఎంత దారుణంగా? ఇప్పుడు మేమేమి chandrababu naidu గారి కులస్తులం కాదు, అయినా కూడా ఆయన నాయకత్వం మీద నమ్మకం, ఆయన ఏదో రాష్ట్రాన్ని బాగు చేస్తాడు, ఇంతకుముందు బాగు చేశాడు, అలా బాగు చేస్తాడని నమ్మకంతో మాలాంటి వాళ్ళమే ఏ పదవి లేకపోయినా ఏమి లేకపోయినా మాలాంటి ఎంతోమంది కార్యకర్తలు ఆ పార్టీ కోసం పనిచేస్తూ ఉంటే అదే సామాజిక వర్గంలో ఉండి ఆ సామాజిక వర్గంలో మరి ఆ అర్హతో మరొక అర్హతో అదే పార్టీలో 2 సార్లు ఎమ్మెల్యేగా గుర్తింపు తెచ్చుకుని ఇదా చేయాల్సిన పని? అంటే ఇతను అరెస్ట్ చేస్తుంటే కొంతమంది మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారా?
అటువంటి కొడుకుని దద్దమ్మని చవట సన్నాసిని ట్విట్టర్లో 4 లైన్లు పెట్టేవాడిని పెట్టుకొని chandrababu naidu గారు ఏమీ చేయలేక సహనం కోల్పోయి వయసు అయిపోతుంది, 70, 72, 74 ఏళ్ళు వచ్చినాయి, ఇంకో 4 ఏళ్ళకో 5 ఏళ్ళకో చచ్చిపోతాం, నేను చచ్చిపోయే లోపు నా కొడుకుని ముఖ్యమంత్రి చేయలేకపోతే ఆడు అసలు ఇప్పుడు ఎమ్మెల్యేనే కాలేకపోయాడు అని ఈ చావు
ఎంత ఘోరమైన మాటలు ఒకసారి చూడండి. నిజానికి ఇన్ని ఘోరమైన మాటలు మాట్లాడినా ఇతను అరెస్ట్ చేయలేదు వాళ్ళు. chandrababu naidu గారు, నారా లోకేష్ గారు వన్స్ అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రానికి ఏం కావాలి, అభివృద్ధికి ఎలా వెళ్ళాలి, పెట్టుబడులు ఎలా తేవాలి, ఏ ఇండస్ట్రీలు ఎలా పెట్టాలి, ఇవే ఆలోచించారో తప్పండి. నిజంగా వాళ్ళ కక్షపూరితంగా వెళ్ళాలనుకుంటే మొట్టమొదటి అరెస్ట్ చేయించాల్సింది ఇతన్నే. ఈ 9 నెలల సమయం కాదండి, వాళ్ళు ఎలాగా అధికారం చేపట్టి ప్రమాణ స్వీకారం అయిన వెంటనే మొట్టమొదటి జైలుకి పోవాల్సిన వ్యక్తి ఇతను. అయినా వాళ్ళు వదిలేశారు. ఎన్నో జరుగుతాయి ఇలాంటివి. ఎలాంటివి జరిగింది, ఇలాంటి ప్రతి ఒక్కరి మీద ఫోకస్ చేసుకుంటూ పోతే రాష్ట్రాన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళగలుగుతాను పట్టించుకోలేదు. ఇప్పుడు కానీ ఇతను ఎందుకు అరెస్ట్ అయ్యాడంటే దానికి కూడా కారణం ఇతనే. అదేంటో కూడా చెప్తాను. ముందు ఇతని నిజ స్వరూపం చూడండి ఒకసారి.
భయంతో ఈ సామ్రాజ్యం కుప్పకూలిపోతుందేమో అనే భయంతో ఆయన ఈ పనులన్నీ చేస్తా ఉన్నాడు. ఖచ్చితంగా లోకేష్ అనేవాడు chandrababu naidu గారి తదనంతరం పాలు పెరుగు తోటకూర అమ్ముకొని బతకాల్సినాడే, ఆడు దేనికి పనికిరాడు, ప్రజలు ఆమోదించరు. వాళ్ళకి ఇంకా ఆప్షన్ ఏముంది? లోకేష్ను విమర్శించాను, chandrababu naidu ఇంకేం చేయగలడు? పళ్ళు పటపట్టన వస్తాడా? ముసలి పళ్ళు ఊడిపోతాయి. ఇక్కడ దాకా సౌండ్ వస్తుందా? ఏం చేస్తాడు chandrababu naidu? chandrababu naidu తోక
ఇప్పుడు వల్లభనేని వంశీ ముసలోడు అవడా? ఆయన ముసలోడట, ఆయన పళ్ళు ఊడిపోతాడట, రేపు మాపు చచ్చిపోతాడట, లోకేష్ గారు పాలు పెరుగు తోటకూర, ఇలాంటి ఇది రాజకీయమా? రాజకీయ ప్రత్యర్థులు చేసే విమర్శలు ఎలా ఉంటాయా? ఇలాంటి మాటలు మాట్లాడిన వ్యక్తి వల్లభనేని వంశీ అంటే.
బెదిరింపులు, chandrababu naidu బెదిరింపులు, chandrababu naidu వంకరింపులు, కాళ్ళు పట్టుకోవటాలు ఇవన్నీ ఎప్పుడో చూసేసాం. ఈ వయసులో నేను ఇక దగ్గరికి వచ్చేసింది, నాకు అవసాన దశ వచ్చేసింది. ఈ లోపు నేను నా కొడుకుని ఏమీ చేయలేకపోతే వాడు పనికిరాని అథవా ఇప్పటికే శాసనసభ్యుడిగా కూడా గెలవలేదు, రేపు భవిష్యత్తులో వాడు ముఖ్యమంత్రి ఎట్లా అవుతాడు, నా వారసత్వం వాడు ఎట్లా అందిపుచ్చుకుంటాడు అనేటువంటి ఆ తాపత్రయంలో ఆయనకి ఇప్పుడు కొడుకుని ఏదో చేసేయాలి, ఎక్కడో కూర్చోబెట్టేయాలి సింహాసనం మీద. కూర్చోబెట్టడానికి అర్హత ఉండాలి కదా, ప్రజలు ఒప్పుకోవాలి కదా. ఇప్పుడు తన మిత్రుడు రాజశేఖర రెడ్డి గారి కొడుకు సొంత పార్టీ పెట్టి 151 సీట్లు గెలిచి ఆయన
ఇదే వంశీ తమ్ముడు వంశీ అంతకుముందు జగన్ విమర్శించిన, జగన్ గారిని భారతిరెడ్డిని విమర్శించాడు. ఆ వీడియో దాన్ని ఈలోపు దొరుకుతుందేమో, దాన్ని పోస్ట్ ఏమండి.
ముఖ్యమంత్రి అయ్యాడు. నీ కొడుకేమో పరమ సచ్చుదద్దమ్మ సన్నాసి, వాడు కనీసం మంగళగిరిలో ఎమ్మెల్యే కింద గెలవలేకపోయాడు.
ఏ ఆ మాటలు మళ్ళీ నేను రిపీట్ చేయలేను, కానీ లోకేష్ గారి గురించి ఎంత ఘోరంగా మాట్లాడుతున్నాడు చూడండి.
ఎమ్మెల్యే కాలేపోయాడట, అలాగట ఇలాగట, బూతులు, కించపరిచే మాటలు. వంశీ ఈ రాష్ట్రంలోనే అతిపెద్ద మెజారిటీతో నెగ్గాడు. అతిపెద్ద మెజారిటీ 91,000 మెజారిటీ. ఎమ్మెల్యే క్యాండిడేట్కి టోటల్ ఓట్లు కలిపి 91,000 పడతాయి. కానీ ఇక్కడ నారా లోకేష్ గారు వైసీపీ అభ్యర్థి మీద 91,000 మెజారిటీతో నెగ్గి ఈవేళ IT అలాగే విద్యాశాఖ మంత్రి ఆ మంత్రిత్వ శాఖల్ని విజయవంతంగా నిర్వహిస్తూ ఇక్కడి నుంచే కాదు ఇంటర్నేషనల్ నుంచి కూడా ఆయన పెట్టుబడులు తీసుకొస్తూ ఆయన ఏ స్థాయిలో ఉన్నాడో చూడు. అంటే అప్పటికి వీళ్ళ అహంకారం ఏంటంటే అండి, వీళ్ళు ఎలాగైనా గెలవరేమో, ఇప్పుడు ఎలాగే జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ డబ్బులు పనిచేస్తున్నారు, ఆ డబ్బులు పనిచేసిన దాని మీద మళ్ళీ మాకు ఓట్లు పడిపోతాయి, మళ్ళీ మేమే నెగ్గేస్తామనే ఆ ఆశ, ఆ అత్యాశ, దురాశ, ఆ నీచత్వం అనమాట. నీచానికి దిగజారడం. సొంత ఇంటి వాసాలు లెక్కెట్టేవాళ్ళు అంటారండి. సొంత ఇంటి వాసాలు లెక్కెట్టేవాళ్ళు ఇంకేదో కానీ ఉంటుందండి. అలాంటి దారుణమైన సామెతలన్నీ ఇతనికి ఉపయోగపడతాయి. చాలా గట్టిగా మాట్లాడుతాను ఇంకా. అదే అధికారంలో ఉన్నవాడు ఎప్పుడు హుందాగానే ఉండాలండి. అధికారం ఉంది కదా, ఇప్పుడు ఎందుకు ఎగ్జాంపుల్ ఇతను కానీ, కొడాలి నాని కానీ, రోజా కానీ, లేకపోతే మరొకరు మరొకరు అధికారంలో ఉన్నప్పుడు ఎలా రెచ్చిపోయేవారండి వీళ్ళు. ఒక్కసారి అధికారం పోయింది, అందరూ మళ్ళీ ఎలకలో కలుగులో దూరేస్తే చూసారా, అలా దూరేశారు. ఇలాంటి వాళ్ళ గురించి మేము మాట్లాడక్కర్లేదు. ఎందుకంటే అలాంటి టైంలో అంత హీట్లో కూడా 30 కేసులు పెట్టినా హత్యా ప్రయత్నాలు జరిగినా ఇక్కడే ఉండి మేము పోరాడేవండి. ఇక్కడే ఉందండి, పెట్టండి ఒకసారి.
జగన్మోహన్ రెడ్డి గారు నోరు హద్దులో పెట్టుకుని మాట్లాడితే మంచిది. నేను చాలా సీరియస్గా చెప్తా ఉన్నా, ఇంత విలువలు దిగజారిపోయిన వ్యక్తి రాజకీయాల్లో శాసనసభ్యుడిగా కూడా పనికిరాడు, ప్రతిపక్ష నేతగానే కాదు, అతను వార్డు మెంబర్గా కూడా పనికిరాడు. అతను నమ్ముకున్న వాళ్ళందరూ కూడా ఒక సంవత్సరం తర్వాత వాళ్ళందరికీ ఆయన ఎటు పోతాడో, ఏ తిహార్ జైలుకు పోతాడో, ఇంకే జైలుకు పోతాడో, వీళ్ళే జైలుకు పోతారనేది కూడా చరిత్రే చెబుతుంది. మీరు ఎట్లాగూ జైలు పాలయ్యారు, మీరు ఎట్లాగూ ప్రతి శుక్రవారం జైలుకి వెళ్లాల్సిందే. కనీసం మీ భార్య భారతి గారినన్నా జైలుకు వెళ్లకుండా సాక్షి పేపర్ తరపున పరువు నష్టం దావాల కోర్టుకు
భార్యల విషయాన్ని పబ్లిక్లో మాట్లాడే వ్యక్తినా. ఇప్పుడు నారా చంద్రనాయుడు గారి భార్య భువనేశ్వరమ్మని ఏదో అన్నారు, బాగా అనేసాడు బాగా అనేసాడు అని చెప్పి సంకలు గుద్దుకునే వైసీపీ వాళ్ళకి చెప్తున్నాను నేను. ఇది జగన్మోహన్ రెడ్డి గారి భార్య గారిని కూడా పబ్లిక్లో బయటకు తీసుకొచ్చిన వ్యక్తి. అంటే భార్యల విషయాల్ని, ఇంట్లో ఉన్న పర్సనల్స్ని బయట మాట్లాడే స్టైల్ ఎత్తుంది. ఈవేళ ఎవరెవరైతే మీరు సపోర్ట్ చేస్తున్నారో ఒకసారి ఆలోచించుకోండి.
తిరగకుండా గౌరవంగా మీ భాగస్వామి పట్ల ఏ గౌరవం ఉన్నా కూడా హుందాగా మాట్లాడితే బాగుంటుంది. లేకపోతే తర్వాత వేసే పరువు నష్టం దావాలకు కూడా మీరు తిరగాల్సి ఉంటుంది. ముఖ్యమంత్రి అవటం సంగతి తర్వాత వెళ్ళి జైలు బోన్లో కూర్చోవాల్సి ఉంటుంది. ఎప్పటికైనా కూడా ఓ సంస్కారం నేర్చుకొని విఘ్నత గల రాజకీయ నేతగా హుందాతనంతో మీరు నిజమైన ఆరోపణ చేయండి, నిజమైన సవాల్ చేయండి, స్వీకరిస్తాను. నేను సవాల్ చేస్తాను, పోను నువ్వు స్వీకరించు. దాని మీద ఎంక్వైరీ చేయండి. దాంట్లో మీరు చెప్పింది వాస్తవం అయితే నేను 24 గంటల్లో రాజీనామా చేస్తా. నా దగ్గర పూర్తి వివరాలు ఉన్నాయి. మీరు ఏ టైప్ ఆఫ్ విచారణకు ఆదేశించినా కూడా బ్రహ్మలింగం చెరువు మీద మీరు మీకు అత్యంత ఇష్టమైనటువంటి సిబిఐని పెట్టచ్చు.
మీకు అర్థమైంది కదండి? ఒకసారి బ్యాక్ వెళ్దాం. ఇప్పుడు అన్ని మాటలు మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద, మరి ఏం మారిపోయిందని వెంటనే chandrababu naidu గారిని తిట్టుకుంటూ మళ్ళీ జగన్ గారి దగ్గరికి చేరాడు?
chandrababu naidu గారి గుండెలో చిల్లు ఉంది, మీకు తెలుసా? అమెరికాలో మేయో క్లినిక్ వెళ్ళి చూపెట్టుకుంటాడు. వెళ్ళాడో లేదో కనుక్కోండి. నేను చెప్పింది నిజమో కాదో కనుక్కోండి. ఆయన గుండెలో చిల్లు ఉందా లేదా?
ఆయన గుండెలో చిల్లుందా, లేకపోతే ఆయన ప్యాంటు జేబుకు చిల్లుందా, లేకపోతే దేనికి ఎక్కడ ఏది ఉందో ఇతని పని ఏంటండి? ఏంటండి ఈ రాజకీయం? అతనేమి అలగా మనిషి కాదు కదా, అతనేమి తాగి పడిపోయి తాగుబోతు కాదు కదా, 2 సార్లు ఎమ్మెల్యే చేసిన వ్యక్తే కదా. ఎమ్మెల్యే చేసిన వ్యక్తి పోనీ ఓకే నీకు నచ్చలేదు తెలుగుదేశం, నువ్వు వైసీపీలోకి వెళ్ళు అధికారం కోసం వెళ్ళు, అలా వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇంత దారుణంగా దిగజారి మాట్లాడిన వాళ్ళు లేరు అందులో. chandrababu naidu గారి దయతో రాజకీయ భిక్ష పొందిన మీలాంటి వాళ్ళు కూడా మరి ఇంత ఘోరంగా మాట్లాడుతూ ఉంటే ఆ రోజు వాళ్ళు ఎంజాయ్ చేసి ఉండొచ్చు వైసీపీ వాళ్ళు, కానీ వాళ్ళు కూడా మిమ్మల్ని పూర్తిగా నమ్మరు ఇలాంటి క్యారెక్టర్ ఉన్న వ్యక్తుల్ని.
మైకేల్ జాక్సన్ లాగా ఈ మధ్య ఇట్ట పెట్టుకుని మైకులు ఇట్ట ఇట్ట అంటున్నాడు. ఎందుకు అంటున్నాడు? ఇది చేయబోయింది. నాకు ఆయన గురించి అనేక విషయాలు తెలుసు. ఇవన్నీ మాట్లాడితే బాధపడతాడు. వాళ్ళకి బ్రెయిన్ పోయింది. వాళ్ళకి chandrababu naidu గ్యాంగ్కి బ్రెయిన్ పోయింది. ఆయనకి అల్జీమర్స్ వచ్చింది, మర్చిపోతున్నాడు. అబద్ధం చెప్పడం కాదు. అందరూ ఏమనుకుంటారంటే chandrababu naidu గారు అబద్ధాలు చెబుతున్నాడు, నిన్నోడు చెప్పేటి వాళ్ళు కాదు. ఆయన మతిమరుపు వచ్చింది, అల్జీమర్స్ ఆయనకి ఎప్పటి నుంచో ఉంది ఇది. దానికోసం ఈ మధ్య చేపలు కూడా తినడం మొదలు పెట్టాడు. మళ్ళీ అది తింటే తగ్గిపోద్దని మానేసిన మాంసం. ఆయన ఒళ్ళు స్మెల్ వస్తుంది కదా నాన్ వెజ్ తింటే, అందుకని చెప్పి మానేశాడు. ఈ మధ్య అల్జీమర్స్ ట్రీట్మెంట్ అని చేపలు తిన్నాడు. ఇవన్నీ నిజం కాదా? ఇవన్నీ
ఇదే ఒకటి రెండు కాదండి ఇలాంటి మాటలు. ఏమంటే ఇప్పుడు 9 నెలలు అయింది కూటమి గవర్నమెంట్కి వచ్చి, జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా ఇంత దిగజారి మాట్లాడారండి ఇప్పుడు దాకా? అదే వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి, అంగళ్ళలో chandrababu naidu గారి మీద దాడి, ఎర్రగొండపాలెంలో chandrababu naidu గారి మీద దాడి, భీమవరంలో లోకేష్ గారి మీద దాడి, తెలుగుదేశం కేంద్ర కార్యాలయం మీద దాడి, గన్నవరం కార్యాలయం మీద దాడి, ఎన్ని దాడులు చేశారు వైసీపీ నుంచి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క వైసీపీ కార్యాలయం మీదన్నా ఒక్క వైసీపీ నాయకుడి మీద ఎక్కడైనా దాడి జరిగిందా? ఎవరైనా ఎక్కడైనా కొట్టారా? ఎక్కడైనా దేన్నైనా తగలబెట్టారా? కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులు చేస్తుందని వాళ్ళకి చెప్తున్నానండి. తప్పు చేసిన కూడా పార్టీ ఫీలింగ్తో వదిలేలా?
చెబుతామని బాధ. ఎన్ని వేరే వాళ్ళకి ఎవరో తెలియదుగా.
సో మొత్తానికి మీరైతే భువనేశ్వర్ గారికి క్షమాపణ చెప్తున్నారు.
నేను నిజంగా ఫీల్ అయితేనే చెబుతాను. నన్ను బెదిరించి అయితే ఎవడో చెప్పించలేడు. ఆడెవడో వనభోజనాల్లో బెదిరించాడని, లేకపోతే సుపారీలు ఇస్తామని ఇట్టని కౌన్కిస్క గొట్టంగాళ్ళని, ఈ ఉడతూపులాళ్ళని, లేకపోతే ఈ తాటాకు చప్పుళ్ళని చాలా మందిని చూసాం రాజకీయ జీవితంలో. వాళ్ళకి భయపడటం అవన్నీ జరగవు. మేమేం చేతులు ముడుచు కూర్చోలే. వాళ్ళు ఏదైనా సవాలంటే దానికి బస్తీ మీద సవాలే. chandrababu naidu గారు ఏంటంటే ఎప్పుడు కూడా పొగ్గల మళ్ళీ కబుర్లు చెబుతూ ఉంటాడు. అంటే నేను లేస్తే మగాణి కాదు, నేను అది పీకుతా, ఇది పీకుతా, అది కత్తిరిస్తా, ఇది కత్తిరిస్తా, నేను అది చేసే ఇది చేసా అని చెప్పి మంగమ్మ శబ్దాలు చేస్తూ ఉంటాడు. నేను ఏం చేసినా చెల్లుతుంది, ఎదురొస్తే ఎవరినైనా చంపేస్తానని విర్రవీగి ఆ అధికార దుర్మదంతో బతికి, ఆ తర్వాత అలిపిరిలో నక్సలైట్ల క్లేమోర్ మైన్ పెడితే, ఆ తర్వాత రాత్రిపూట నిద్రలేచి ఇంట్లో ఏదన్నా పళ్ళెమో గ్లాసో స్పూనో నేల మీద పొరపాటున పడితే ఆ సౌండ్కి లేచి పెద్ద పెద్ద అరుపులు అమ్మో బాంబు అమ్మో బాంబు అని అరిచిన సంగతి.